శర్మ గారు నమస్కారం సార్.
నమస్తే.
చాలా రోజుల తర్వాత ఈ క్షణం నుంచి కొన్ని కీలకమైన అంశాలు మీతో ముచ్చటించాలనే ఉద్దేశంతో ఈరోజు మిమ్మల్ని ఆహ్వానించాము. బ్రిటిష్ పాలన ముగిశాక, భారతదేశానికి స్వాతంత్రం వచ్చాక అనేక మార్పులు జరిగాయి. పరిస్థితులకు సంబంధించి కానీ ప్రజలకు సంబంధించి కానీ ఎన్నో మార్పులు జరుగుతూ వచ్చాయి. ఈ మార్పుల్లో భాగంగా ప్రభుత్వ రంగ సంస్థలు ఏర్పడ్డాయి. భారీగా ప్రభుత్వ రంగ సంస్థలు ఏర్పడ్డాయి. ఆ ప్రభుత్వ రంగ సంస్థల నుంచి ప్రజలకి ఎలాంటి మేలు జరిగింది?
ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు అడిగింది చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్న. భారతదేశం స్వతంత్రం వచ్చే నాటికి బ్రిటిష్ పాలనలో దానిని సొంత కాళ్ళ మీద నిలబడలేని ఒక స్థితికి వాళ్ళు తీసుకొచ్చి దీని వనరుల్ని, ఇక్కడున్న సంపదని అన్నింటినీ వాళ్ళు పీల్చి పిప్పి చేసి వెళ్ళిపోయారు. అప్పుడు పరిస్థితి ఎలాగ ఉంది అంటే, మన ప్రజలకి మనం తిండి రెండు పూట్లా పెట్టలేని ఒక దౌర్భాగ్య పరిస్థితిలో మన వదిలిపెట్టి వాళ్ళు వెళ్ళారు. అటువంటి పరిస్థితుల్లో ఇక్కడ అభివృద్ధికి, దేశాన్ని సొంత కాళ్ళ మీద నిలబెట్టడానికి, తన ఆర్థిక స్వావలంబన, ఆహార స్వావలంబన సాధించడానికి కావలసిన కీలకమైన పాత్ర పోషించిందే ప్రభుత్వ రంగం. చాలామంది ఒక ప్రచారంలో పంతొమ్మిది వందల తొంభైల నుంచి ప్రధానంగా ఊపందుకున్న ప్రచారం బట్టి ప్రభుత్వ రంగం అనేటువంటిది ఒక పెద్ద మోయలేని గుదిబండ అన్న పద్ధతిలో చెప్తారు. అంతకంటే అబద్ధం ఇంకొకటి ఉండదు. దేశాన్ని మోసిందే ప్రభుత్వ రంగం. అది ఒక ముక్క చెప్పుకోవాలంటే ప్రభుత్వ రంగంలో అది నిర్వహించిన పాత్ర వల్ల మన దేశానికి కావాల్సినటువంటి మౌలికమైనటువంటి అవసరాలన్నీ మనం తీర్చుకోగలిగాం. మొదటిది ఆహార భద్రత. పంతొమ్మిది వందల డెబ్భైల నాటికి హరిత విప్లవం అనేది తీసుకురాగలిగాము అంటే, అంతకుముందు భారతదేశంలో ప్రభుత్వం ప్రభుత్వ రంగంలో ఏర్పాటు చేసిన ఎరువుల కంపెనీలు, ప్రభుత్వ విత్తనాభివృద్ధి సంస్థలు, రాష్ట్ర స్థాయిలో దేశవ్యాప్తంగా ఏర్పాటు చేసినటువంటి మార్కెటింగ్ వ్యవస్థలు, ప్రతి వ్యవసాయ ఉత్పత్తికి సంబంధించిన సపోర్టింగ్ సిస్టమ్, మార్కెటింగ్లో సిస్టమ్, ఇవన్నీ ప్రభుత్వ రంగంలో ఏర్పాటు చేశారు. కాబట్టి అప్పుడు మన దేశానికి కావాల్సినటువంటి ఆహారాన్ని ఉత్పత్తి చేసుకోగలిగిన శక్తి మనకు వచ్చింది.
అందుచేత ఈరోజు మన పరిస్థితి ఏమిటంటే ఒక రెండేళ్ల పాటు ఈ దేశంలో వరుసగా కరువులు వచ్చిన ప్రజలందరికీ తిండి పెట్టగలిగినంత ఆహార నిల్వలు మనం ఏర్పాటు చేసుకున్నాం. ఒక ఆహారం విషయంలో వచ్చిన పరిస్థితే కాదు, వైద్యం మన ప్రజలకు అవసరమైన ముఖ్యమైన విషయం వైద్యం. వైద్యంలో మనది ఒక ట్రాపికల్ కంట్రీ, అంటే ఉష్ణదేశం.
Yes yes
ఉష్ణదేశంలో ఈ అంటువ్యాధులు చాలా పెద్ద ఎత్తున ఉంటాయి. మనకు అదనంగా టీబీ లాంటి వ్యాధులు కూడా ప్రత్యేకంగా పీడితులు భారతదేశంలో అత్యధికులుగా ఉండేవాళ్ళు. ఈ అంటువ్యాధుల నుంచి ప్రజల్ని కాపాడుకోవడానికి కా చాలా పెద్ద స్థాయిలో వ్యాక్సిన్లు కావాలి, ప్రాణరక్షక మందులు కావాలి, యాంటీబయాటిక్స్ కావాలి. ఇవన్నీ ప్రభుత్వ రంగంలో ఏర్పాటు చేసినటువంటి ఐడిపిఎల్ లాంటి సంస్థలు మన ప్రభుత్వ రంగంగా అది ఏర్పడి ప్రజలకి చౌకగా వైద్య అవసరాలని తీర్చేయి. ప్రజలను ఆరోగ్యవంతులుగా నిలబెట్టడంలో ప్రభుత్వ ఆరోగ్య వ్యవస్థని స్ట్రెంగ్దన్, దానికి బ్యాకప్గా నిలబడడంలో ప్రభుత్వ రంగ ఔషధ పరిశ్రమలు అది ఎంత దాకా వెళ్ళిందంటే ప్రపంచంలోని మొత్తం వ్యాక్సిన్లు, ప్రపంచం మొత్తానికి కావాల్సిన వ్యాక్సిన్లలో అరవై శాతం మన ప్రభుత్వ రంగ వ్యాక్సిన్ కంపెనీలే చేయగలిగినంత స్థాయికి వెళ్ళింది.
yes sir
మొన్న మొన్న కరోనా నాటికి ఆ ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ నాశనం చేసినందువల్ల మన దేశంలో ఎంత నష్టపోయామో మనం ప్రత్యక్షంగా చూసాం. కొన్ని లక్షల మంది ప్రాణాలు మనం నిలబెట్టుకోగలిగి ఉండేవాళ్ళం.
yes sir
ఆ ప్రభుత్వ రంగ ఔష వ్యాక్సిన్ కంపెనీలకే ఆ వ్యాక్సిన్ తయారీది వెంటనే పెర్మిషన్ ఇచ్చి ఉంటే ఎంతో తొందరగా మనం ప్రజల్ని కాపాడగలిగి ఉండేవాళ్ళమి. అందుకని అది లేని లోటు ఏమిటనేటువంటిది మొన్న కరోనా టైంలో మనకి కనపడింది. మూడవది, ప్రజలకు కావాల్సినటువంటి అవసరాలతో పాటు దేశ పారిశ్రామిక అభివృద్ధికి కావాల్సింది విద్యుత్తు, స్టీలు, ఇటువంటి రంగాలు. ఈ రంగాలన్నింటిలో నిజానికి అప్పుడున్న టాటాకి లేకపోతే బిర్లా లేకపోతే ఇతర పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు వీళ్ళందరికీ స్వేచ్ఛ ఉంది. మేము స్టీల్ ప్లాంట్ పెట్టుకుంటామంటే వాళ్ళని అడ్డిన వాడు ఎవడు లేడు, లేకపోతే మేము విద్యుత్ పవర్ ప్రాజెక్ట్ పెడతామంటే వాళ్ళని అడ్డిన వాళ్ళు ఎవరూ లేరు.
yes
కానీ అంత భారీ పెట్టుబడులు పెట్టగలిగిన శక్తి వాళ్ళ దగ్గర ఆ రోజులో లేదు. వాళ్ళ దగ్గర లేకపోవడమే కాదు, ప్రభుత్వం దగ్గర కూడా ఆర్థిక వనరులు చాలా పరిమితంగా ఉండేవి. అటువంటి టైంలో ప్రభుత్వ రంగ సంస్థల్ని ఏర్పాటు చేయడానికి ధైర్యంతో ప్రభుత్వం పూనుకుంది. కానీ అమెరికా లేకపోతే ఇంగ్లాండ్ ఇటువంటి దేశాలు టెక్నాలజికల్ సపోర్ట్, సాంకేతిక సహాయం అనేటువంటిది ఇవ్వడానికి పూర్తిగా నిరాకరించారు. నిరాకరించినప్పుడు సోవియట్ యూనియన్ లాంటి దేశాలు ముందుకొచ్చి వాళ్ళు నిస్వార్థంగా వాళ్ళు టెక్నికల్ సహాయం అందించారు. భారతదేశంలో చమురు నిల్వలు ఉన్నాయని కనుక్కునే బయటికి తీసే టెక్నాలజీని మనకి ఇచ్చింది రుమేనియా వాళ్ళు. అలాగే హెవీ ఎలక్ట్రికల్స్ ఇలాంటి ఇండస్ట్రీస్లో అనేక సోషలిస్ట్ దేశాలు మనకు సహాయం చేసాయి. అటువంటి సహాయాన్ని తీసుకుని ప్రభుత్వ రంగంతో మనం స్టీల్ ఇండస్ట్రీని నిర్మించుకున్నాం. ఒక్క టాటా స్టీల్ ప్లాంట్ తప్ప మిగతా హెవీ స్టీల్ ఇండస్ట్రీ అంతా కూడా ప్రభుత్వ రంగంలోనే ఉండేది.
ఇలాంటి కీలకమైన వెన్నుముక భారతదేశానికి వెన్నుముకగా ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థల్ని నిర్వీర్యం చేయడానికి ప్రయత్నం ప్రయత్నం చేయడానికి కారణాలు ఏమిటి?
ఇది పంతొమ్మిది వందల ఎనభైల తర్వాత వచ్చినటువంటి నయా ఉదారవాద విధానాలు. వీటిని సరళీకరణ విధానాలని అని కూడా అంటారు.
నైన్టీన్ నైన్టీ సెవెన్లో మొదలైనటువంటి
లిబరలైజేషను, ఫ్రీడమ్, ఏదో స్వేచ్ఛ కావాలి స్వేచ్ఛ కావాలి అన్నట్టుగా ఈ ప్రభుత్వ రంగాన్ని కాజేయడం.
ఎస్ సార్
ప్రభుత్వ రంగం అనేది ప్రాఫిట్ మోటివ్తో ఉండదు. ప్రభుత్వ రంగంతో సామాజిక న్యాయం జరుగుతుంది. ప్రభుత్వ రంగంతో సైన్స్ సైన్స్ అండ్ టెక్నాలజీలో రీసెర్చ్ మనం జరిగింది, చాలా అది ఉపయోగపడింది. ఒక ఒక సందర్భంలో నాకు మా కొలీగ్గా ఉన్న ఒక డాక్టర్ ఎంవి రావు అనే పెద్ద వ్యవసాయ శాస్త్రవేత్త, ఆయన చెప్పాడు, భారతదేశంలో ముప్పై మూడు వేల రకాల వరి వంగడాలు ఉన్నాయని. వాటన్నింటినీ జీన్ బ్యాంకులో గవర్నమెంట్ దాచింది. ఈ దాచినటువంటి వరి వంగడాలు అన్నింటినీ మన దేశంలో యథాతథంగా వాడితే ఆ వైవిధ్యం వల్ల చీడ పీడ పట్టవు. కానీ బహుళజాతి విత్తన కంపెనీలకి వాళ్ళ తయారు చేసిన మూడో నాలుగో బ్రాండ్ల విత్తనాలు అమ్ముడుపోవాలంటే ఈ జీన్ బ్యాంకులో ఉన్న విత్తనాలన్నీ అక్కడే నాశనం అయిపోవాలి. అందుకని ఇది ప్రైవేట్ కంపెనీల లాభాల దాహం కోసం మనం సొంతంగా ఇండిజినియస్గా డెవలప్ చేసుకున్న టెక్నాలజీని, మన సాంప్రదాయ పద్ధతుల్ని అన్నింటినీ నాశనం చేసి మనం వచ్చాం. అందుకని ఈ ప్రభుత్వ రంగాన్ని దెబ్బతీయడం అనేటటువంటిది విదేశీ స్వదేశీ కార్పొరేట్ల ఎజెండాలో వాళ్ళ లక్షణం. మాకు మార్కెట్ ఫ్రీగా వదిలేయాలి. దాన్నే వాళ్ళు ఏమన్నారు అంటే లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ అని ఒక పదం ముందు వాడారు. ప్రభుత్వం ఒక వర్గ ఒక పారిశ్రామిక విభాగానికి కొమ్ము కాస్తుంటే మేము ఎలా పోటీ పడగలం అని ఒక అమాయకమైన ప్రశ్న వేసి, మేము వస్తాం, మంచి ప్రైవేట్ పెట్టుబడిదారులు సామర్థ్యంలో ముందుంటారు, పారదర్శకత ఉంటుంది, ఇలాంటివన్నీ తప్పుడు కబుర్లన్నీ చెప్పి వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చింది వాళ్ళ పరిశ్రమలు పెట్టడానికి కాదు, వాళ్ళు వచ్చింది ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి కాదు, ఉన్న ప్రజల సంపదని కాజేయడానికి. ఐదు కోట్ల పెట్టుబడితో జీవిత బీమా సంస్థని ప్రారంభించారు. ఎప్పుడు మూడు వందల ఐదు ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలు పట్టాదారులందరినీ మోసం చేస్తున్నప్పుడు, ఇప్పుడు పంతొమ్మిది వందల యాభై ఆరులో ఇప్పుడు జీవిత బీమా సంస్థ తాలూకా మొత్తం ఆస్తులు తీసుకుంటే నలభై ఎనిమిది లక్షల కోట్లు ఉన్నాయి.
పంతొమ్మిది వందల యాభై ఆరులో ఎస్ సార్
వ్యాపారం ప్రతి ఏడాది చేసేది ప్రభుత్వానికి ఇచ్చే లాభాలు వేల కోట్లలో ఉన్నాయి.
సాల్వెన్సీ మార్జిన్ కొన్ని లక్షల కోట్ల.
చాలా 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 పెద్ద ఎత్తున అది ప్ర ప్రభుత్వ ప్రభుత్వానికి అవసరమైన ఖర్చులు ఇస్తుంది.
ఎస్ సార్
స్థానిక సంస్థల నుంచి కేంద్ర ప్రభుత్వం దాకా అందరికీ ఒక పెద్ద ఫైనాన్షియర్గా ఉంది. అటువంటి ఎల్ఐసిని కాజేస్తే ఆ డబ్బులు మేము తీసుకోవచ్చు అన్న ఆశ తప్ప, మేము ఎల్ఐసితో పోటీపడి వ్యాపారం చేస్తామన్న ప్రైవేట్ కంపెనీలు దానికి సరితొగ్గల కంపెనీలు దరిదాపుల్లో ఎక్కడ కనబడవు. అందుకని ప్రభుత్వ రంగం అనేటువంటిది ఆర్థికంగా దేశాన్ని నిలబెట్టింది.
బ్యాంకులు జాతీయం చేయడం అనేటువంటి దానివల్ల మన దేశం నిలబడింది. రెండు వేల ఎనిమిదిలో అమెరికాలో పెద్ద పెద్ద కంపెనీలు, మోర్గాన్ స్టాన్లే లాంటి కంపెనీలు తలకిందులు అయిపోయినప్పుడు కూడా భారతదేశం నిలబడింది అంటే ప్రభుత్వ రంగం వల్ల నిలబడింది. అంటే ఇది ఒక వెన్నెముక. మన వెన్నెముకని విరిచేసి దేశాన్ని డెవలప్ చేస్తాం అనేటువంటి ఒక వికృతమైన సిద్ధాంతాన్ని తీసుకొచ్చారు. వెన్నెముక విరిచిన తర్వాత మనిషి నిలబడలేడు.
ప్రత్యామ్నాయంగా వాళ్ళకి ప్రైవేట్ వాళ్ళకి కావాలంటే ప్రైవేట్ కంపెనీలు పెట్టుకోవడానికి, సంస్థలు పెట్టుకోవడానికి, ఫ్యాక్టరీలు పెట్టుకోవడానికి అవకాశం ఇవ్వచ్చు. కానీ ప్రభుత్వ రంగ ప్రభుత్వ సంస్థలు తీసుకెళ్ళి వాళ్ళకి దారాదత్తం చేయడంలో అది మేము మేము నిర్వహించలేకపోతున్నామని ప్రభుత్వం చేతులెత్తేయడము, ఈ నేపథ్యాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి?
ఇది ఇది పూర్తి తప్పుడు చిత్రీకరణ. ప్రభుత్వ రంగాన్ని ప్రభుత్వం నిర్వహించలేకపోవడం అనేటువంటి ప్రశ్నే లేదు. ఎందుకంటే అసలు చాలా మేము కార్మికోద్యమాల్లో ప్రవేశించిన రోజుల్లో డిమాండ్లు ఎలా ఉండేవంటే, ఒక ఒక సైకిల్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఒక ప్రైవేట్ కంపెనీ, అది నష్టాల్లో ఉంది కాబట్టి దాన్ని జాతీయం చేయాలనే డిమాండ్ ఉంది. అంటే ఒక ప్రైవేటు పెట్టుబడిదారుడికి నడపడం చేత కాకపోతే దాన్ని బా నడిపి సామర్థ్యాన్ని పెంచడం అనేటువంటి పని చేయగలిగిన ఒక సామర్థ్యం ప్రభుత్వం దగ్గర ఉందని అది ప్రజల విశ్వాసం. అది ఎల్ఐసి లాంటి విషయాల్లో, బ్యాంకులు జాతీయమైన వాటి విషయాల్లో, స్టీల్ రంగంలో, పవర్ జనరేషన్ రంగంలో అన్నింటిలో కూడా రుజువైంది. అలాగే ఇప్పుడు కూడా ఈరోజు పెద్ద పెద్ద అదానీలకి వాళ్ళకి మనం అవకాశం ఇచ్చినా ఉన్న స్టీల్ ప్లాంట్ని కొనుక్కుంటాం అనే బాపతే తప్ప, మేము కొత్త స్టీల్ ప్లాంట్ ఇదే మోడల్లో పెడతాం, దీనికంటే బాగా నడుపుతాం అని పోటీ పడడానికి ఎవడైనా వస్తాడేమో. మనం కడపలో స్టీల్ ప్లాంట్ పెట్టడానికి రమ్మంటే ఒక్కడూ రాలేదు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో ఆల్రెడీ పెట్టి ఉన్నదాన్ని కాజేయడానికైతే వాళ్ళు సిద్ధంగా ఉన్నారు తప్ప, ఒక స్టీల్ ప్లాంట్ని పెట్టి దానికి అవసరమైన పెట్టుబడి అంతా మదుపు అంతా పెట్టి ఒక ఇరవై ఏళ్ల పాటు దాన్ని ఆ మదుపు అంతా పెట్టిన తర్వాత దాని మీద లాభం తెచ్చేదానికి వాళ్ళు సిద్ధంగా లేరు.
మరి.